కాంగ్రెస్ ప్రభుత్వంపై వేములవాడ పట్టణ కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. వేములవాడ కేంద్రంగా నూలు డిపో ఏర్పాటు చేయడంతో పాటు 50 కోట్ల రూపాయల నిధులు కేటాయించడంపై వారు సంతోషం వ్యక్తం చేశారు. యారన్ డిపోను వేములవాడలో ఏర్పాటు చేయడం పట్ల rajannasirisilla జిల్లాతో పాటు తెలంగాణ వ్యాప్తంగా చేనేత కార్మికులు ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అంతకుముందు ఆలయం ముందు సీఎం రేవంత్, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి గారితో శాంక్షన్ చేయించిన ఘనత శాసనసభ్యులు విప్ ఆది సీనన్న గారికి మన చేనేత సభ్యుల తరపున మరియు మన వేములవాడ పట్టణ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే బీసీ సంక్షేమ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, దాదాపుగా 30 సంవత్సరాల నుంచి చేనేత కార్మికులు పోరాడుతున్న ఈ రోజు మన వేములవాడకు రావడం చాలా అదృష్టదాయకంగా భావిస్తూ చాలా సంతోషం.
మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు 30,000 నుంచి 40,000 కార్మికులు ఉపాధి పొందొచ్చు. వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ వేడుకుంటున్నాం. బీజేపీ పార్టీ కల్లబొల్లి మాటలు మాట్లాడుతున్నారు, మా ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. మా ప్రభుత్వం చేసేది చాలా మధ్యతరగతి ప్రజలకు న్యాయం చేయాలనే విధంగా పోరాడుతున్నది. కాబట్టి వారి మాటలు నమ్మకండి. మీకు పింఛన్లు అంటున్నారు, దసరా తర్వాత పింఛన్లు యథావిధిగా మీకు పెంచిన విధంగా వస్తాయి.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులను ఓనర్లు చేయాలి, మరి వాళ్ళ బతుకులు మారాలని చెప్పి మరి ఈ పుణ్యక్షేత్రంలో మరి నేతన్నలు రాజన్న సన్నిధిలో నేతన్నలకు మంచి ఒక కార్మిక ఉపాధి కల్పించినటువంటి మన శాసనసభ్యులు ఏదైతే ఈ కృషికి ఈ ప్రాంతంలో నేత కార్మికులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి దాని సందర్భంగా ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం ముందు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి.